సీమంతానికి ముందే మా పుట్టింటోళ్ళు ఏమేమి తెచ్చినారో చూద్దాం రండి. వాళ్ళు వచ్చి నన్ను ఒక్కసారి చూసిపోతే అదే చాలు అనుకుంటుంది.
ఎన్ని వెరైటీలు చేసుకొని వచ్చిందో ఒకసారి చూపించబ్బా. ఫస్ట్
ఫస్ట్ అయితే కజ్జికాయలు నాకు చాలా చాలా ఇష్టం. అందరూ కొబ్బరి కజ్జికాయలు, పప్పులు కూడా అవన్నీ తింటారు. నాకు అవన్నీ ఏమో ఇష్టం ఉండదు. ఫస్ట్ నుంచి కూడా మా అమ్మతో చేపించుకునేటప్పుడు కూడా ఎక్కువైతే బెల్లం కజ్జికాయలు ఎక్కువైతే చేసుకుంటా. మా అక్క కూడా నాకు ఇష్టమని అయ్యే చేసుకొని వచ్చింది.
నాకు కూడా చాలా ఇష్టం బెల్లం కజ్జికాయలు అయితే. ఇవి సూపర్ అంటే సూపర్ ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా సూపర్ ఉంటాయి. నేనైతే తినలేదు ఇంతవరకు, లత అయితే తినింది. నాకు కొంచెం టేస్ట్ చూపిస్తే చాలు. ఆ నెక్స్ట్ అబ్బా తినేస్తానే ఉన్నావా? సరే తినలే తినలే. బాగుందా? ఏదబ్బా కలర్ కనిపిస్తుందా? అంతే అంతే, ఎల్లో ఇష్ లాగా ఉంటుందిలే.
మరి పెద్ద పెద్దగా ఉంటే కూడా చేతిలో పెట్టుకొని తినడానికి
ఈ సైజు చాలులే, కజ్జికాయలు అంటే ఇట్లుంటే సరిపోతాయి అంతే కదా మరి.
చిన్న సైజులోనే బాగుంటాయి.
ఇట్లుంటే సరిపోతాయిలే కజ్జికాయలు, మరి అంత పెద్ద పెద్ద ఎందుకు. టేస్ట్ బాగుందా? బాగుంటుంది. తిని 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 తిని
బాగున్నాయి కదా.
సూపర్, చాలా బాగుంది.
నెక్స్ట్ అయితే దీనిలో అందరూ అత్తరసలు అవన్నీ అంటారు. నేను మా ఊరి సైడ్ అయితే అత్తరసలు అవన్నీ ఏమన్నారు, అట్లు
అట్లు అంటారు మామూలుగా అయితే వీటిని అందరూ అరిసెలు అంటారు.
అట్లు అంటారు.
అది అంద
ఒక్కో ఊర్లో ఒక్కోలాగా పిలుచుకుంటుంటారు. మా ఊర్లో అయితే మేము అట్లు అంటాం,
అట్లు అంటారు. ఇటు రాయలసీమ సైడ్ ఏమో అతరాసలు అంటారు. మామూలుగా అయితే వాటిని ఏమో అరిసెలు అవి, అరిసెలు అవి టేస్ట్ అవి కూడా సూపర్ ఉంటాయి.
అరిసెలు.
చాలా స్మూత్గా ఉన్నాయండి, చాలా బాగుంటాయి కూడా. టేస్ట్ బాగుంది కదా. నేనైతే తిన్నా అవి ఒక ఐదు ఆరు తినుంటా. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అబ్బా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అతరాసలు ఇంకేంటి కజ్జికాయలు అయితే తీసుకొని వచ్చింది. స్మూత్ అయితే స్మూత్ చాలా బాగుందండి. ఇట్లా నోట్లో వేసుకుంటే అట్లా కరిగిపోతున్నాయి అనమాట. అతరాసలు అయితే సూపర్.
చిన్న పిల్లల్ని పెట్టుకొని ఏం చేస్తావులే అని నేనేమైతే ఏం అడగలేదు. ఎట్లా సీమంతానికి తెస్తారు కదా అని నేను ముందైతే ఏం అడగలేదు. కానీ వస్తున్నారు, వచ్చేది అసలు తెలియదు.
మాకు ఇవి తీసుకొస్తారని నిజంగా తెలియదు, నాకు నిజంగా తెలియదు అనమాట. తీసుకొని రాగానే ఈమె కవర్లోంచి తీసి ఎత్తి పెట్టేసుకుంది, డబ్బాలో వేసి పెట్టింది అనమాట. నాకు తెలియదు. నేను ఇక్కడ బ్లాగ్ తీసుకోవడము, టీ పెట్టడము అట్లా నాకు సరిపోయింది. వాళ్ళతో మాట్లాడడము, ఇన్ని రోజుల నుంచి రాలేదని కొంచెం బాతాకానే ఉంటుంది కాబట్టి మాట్లాడుతున్నా. నాకు ఇవన్నీ చేసుకొని తీసుకొని వచ్చినారని మాత్రం గుర్తులేదు, అసలు ఐడియా లేదు, తెస్తారని కూడా మనకు తెలియదు.
టేస్ట్ మాత్రం the best అండి. చాలా స్మూత్గా సూపర్గా అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మామూలుగా అయితే సీమంతానికి అయితే తీసుకొని వస్తారు, చాలామంది వస్తారు కాబట్టి అందరు తలొక వెరైటీ తీసుకొని వస్తారు. అంటే ఎట్లా మాట్లాడుకుంటున్నారంటే ఇప్పుడు అంద
నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అట్లా అందరూ కనుక్కుంటేనే మళ్ళీ అందరూ ఒకే తెచ్చినారు అనుకో అన్నీ ఒకటే ఉంటాయి.
అందరూ అందరు అత్రాసలు తెచ్చినా, అందరూ కజ్జికాయలు తెచ్చినా ఇట్లా అంతా డిఫరెంట్ అయిపోతుంది కాబట్టి ఒకరు అత్రాసలు, ఒకరు కజ్జికాయలు, ఒకరు లడ్డు,
ఒకరు లడ్డు లేదా మైసూర్ పాకు బాదుషా అట్లా. ఫస్ట్ సీమంతానికి అయితే రవ రవ లడ్ల అది కూడా నాకు చాలా ఇష్టం.
అట్లా రవ్వ లడ్లే.
అవి కూడా మా అవ్వను ఎవరో చేసుకొని వచ్చినారో అంతగా గుర్తు అయితే లేదు.
కాకపోతే అందరైతే తలా ఒకటి మాట్లాడుకొని తలా ఒక వెరైటీ అయితే తీసుకొని వచ్చినారు. వీళ్ళ అమ్మగారి తరపు నుంచి అంటే ఆ వీళ్ళ నాన్న తరపు నుంచి వాళ్ళు వచ్చినారు, చాలా వెరైటీస్ తెచ్చినారు. వీళ్ళ అమ్మ తరపు నుంచి వచ్చిన వాళ్ళు చాలా వెరైటీస్ అయితే తెచ్చినారు అనమాట. మేమైతే అవి ఒక చాలా డేస్ అయితే తిన్నాం మేము. అంటే మరీ నెలల నెలలు ఏం తినలేదు, కొద్ది రోజులు మేము తినే వరకు మేము తిన్నాము, మిగతా అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసినాం అనమాట. ఎందుకంటే మనం పక్కన పెట్టుకుంటాము తినకుండా, అవి పాడైపోతాయి అట్లా లేకుండా అనమాట.
తినేసేయండి అంతా నాకు చాలు.
చాలా స్మూత్గా అంటే స్మూత్గా ఉందండి, చాలా బాగుంది అనమాట అత్తరాస్ అయితే. టేస్ట్ మాత్రం the best.
కానీ వాళ్ళు ఉండేది ఒక్కరోజైనా బాగా కొంచెం సంతోషం అయితే చాలా వచ్చింది నాకైతే.
ఇంకోటి ఏంటంటే కొందరు అంటున్నారు మీకు ముందుగానే తెలుసు ఎగ్జైట్మెంట్ ఏముంది. ఇంకోటి ఏంటంటే పోయిన సంవత్సరం వచ్చినారు, పోయిన సంవత్సరము మీ తమ్ముడు వచ్చినాడు కదా, ఈ సంవత్సరం ఎందుకంత ఎక్స్ట్రా చేస్తున్నావు, ఎక్స్ట్రా చేయాల్సినంత అవసరం లేదు అంటే రాడు అనుకునే తమ్ముడు వచ్చి రాఖీ కట్టించుకున్నాడు కాబట్టి ఆ సంతోషం అనమాట, అంతే. రాడు రాలేడు అని తనైతే చాలా ఫీల్ అయ్యి.
ఇంకోటి ఏంటంటే అందరి ఇళ్ళల్లో అక్కల్లాగా చెల్లెల్లాగా మేమైతే అంత బాండింగ్ లేదు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు దూరం ఉన్నారు, నేను దూరం ఉన్నా. ఆఖరికి ఫోన్లు కూడా ఎప్పుడో మేము చేసుకొని మాట్లాడేది. అందరిలాగా రోజు ఫోన్లో మాట్లాడుకొని ఏం చేస్తున్నారు ఏం తిన్నారు అట్లా ఏం మాట్లాడుకునేది అయితే లేదు. ఎప్పుడో ఒకసారి ఫోన్ చేస్తాను అంతే.
ఇంకోటి ఏంటంటే తమ్ముడితో తక్కువ అయిపోయింది ఇప్పుడు బాండింగ్. వాళ్ళు ఇద్దరు మగోళ్ళు అయిపోయినారు ఇంట్లో. ఇంకోటి ఏంటంటే వాళ్ళ అక్కకు చిన్నపిల్లలే ఉన్నారు. ఆ ఫోన్ ఒకసారి
ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి ఫోన్లు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని
ఫోన్ అందుబాటులో ఉండట్లేదు ఒకటి, ఆ పిల్లలు కాబట్టి పడేయడము పగిలిపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ బావ పని దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు కాబట్టి ఫోన్ ఇంట్లో ఉండదు, అదొక డిస్టర్బెన్స్ అనమాట. మేము ఫోన్ చేసినప్పుడు వాళ్ళ బావ దూరం ఉన్నా అని అంటాడు. వాళ్ళ బావ ఇంటి
వాళ్ళు ఫోన్ చేసే టయానికి ఎప్పుడో నైట్ ఇంటికి వస్తాడు కాబట్టి మేము ఆలోపు
మేము మేము పడుకొని ఉండడమో లేకపోతే మేము బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఫోన్ చేయడం, అట్లా కొంచెం మిస్అండర్స్టాండింగ్ లాగా అయిపోయింది అనమాట. అంతేగాని ఆ వీళ్ళ అక్కకి తినకైతే మాత్రము లవ్ చాలా అండి. ఎందుకంటే మా పెళ్లి జరగడానికి వెయ్యి రకాల హెల్ప్లు అయితే మా అన్న ఎట్లా చేసినాడో మా పెళ్లి జరగడానికి అట్లనే లత తరపు నుంచి అయితే లత వాళ్ళ అక్క వాళ్ళ బావ అయితే బాగా హెల్ప్ చేసినారనమాట. వాళ్ళు మాత్రం నిలబడకుంటే మాత్రము మా పెళ్ళి అయితే జరిగేది కాదు. వాళ్ళ అక్క అయితే ఎక్కువ.
ఇంకోటంటే పెళ్ళికి ముందు అందరూ అలాగే మేము కూడా ఫోన్లో అయితే మాట్లాడుకున్నాం. కానీ ఒకసారి తను నన్ను అడిగినాడు, ఒకవేళ మీ నాన్న ఇప్పుడే, అప్పటికి ఇంకా మా నాన్నకు తెలీదు మాట్లాడుకోండేది సంబంధం అదంతా తెలీదు, మాట్లాడుకొని ఒకవేళ నాన్న ఒప్పుకోకుంటే ఏం చేస్తావు అంటే తను కూడా అడిగినాడు, మీ నాన్న ఒప్పుకోకుంటే ఏం చేస్తావు నువ్వు, నన్ను మర్చిపోతావా అది ఇది. ఎట్లా మర్చిపోతా, లేచిపోతా లేచిపోతా.
కానీ వాళ్ళ నా
అప్పుడు మా అక్క ఏమని మా అక్క ఏమనిందంటే, నాన్నకి ఇష్టం లేకపోయినా ఉన్నా నీ జీవితం కాబట్టి నువ్వు ఎట్లా బతకాలనుకున్నావో అట్లనే నిన్ను తనకి ఇష్టం తనకి ఇష్టం కాబట్టి ఖచ్చితంగా అయితే పెళ్లి చేస్తామని. చాలా అడ్డంకులు అయితే వచ్చినాయి, అడ్డంకులు దాటుకొని అయితే ఇప్పుడు ఇంత సంతోషంగా అయితే ఉన్నాము.
మామూలుగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అంటేనే ప్రాబ్లమ్స్ ఎన్నో వస్తూనే ఉంటాయి అందరికీ, నాకని కాదు. కాకపోతే మాకు మెయిన్ సపోర్ట్ ఏంటంటే మా అన్న సపోర్ట్ చేసినాడు మా తరపు నుంచి, నా తరపు నుంచి మా అన్న, మా చిన్న కోడలల్ల హస్బెండ్ మెయిన్, తర్వాత వీరా అన్న, వీళ్ళ తరపు నుంచి అయితే మళ్ళా వీళ్ళ అక్క, వీళ్ళ బావ, వీరా అన్న అటు సైడ్ నుంచి. అంటే మాకు హెల్ప్ చేసిన అతనే అటు కూడా అనమాట. ఎందుకంటే ఆ వీరా అన్న వీళ్ళ తరపు నుంచే మాకు పరిచయము. ఆ ఇందులో మెయిన్ క్యారెక్టర్ అయితే మా చిన్న కోడలల్ల హస్బెండ్ అనమాట. అది అట్లా మాకు అందరూ హెల్ప్ చేసినారు. ఈ పిల్లోడికి ఇస్తే బాగా సాక్కుంటాడు, బాగా చూసుకుంటాడు, మన పిల్ల సుఖపడుతుంది, ఎలాంటి టెన్షన్ లేకుండా బాగుంటుందని చెప్పినారు. అదే విధంగానైతే నేను చూసుకుంటున్నా. అందుకోసమే మాకు చెప్పకుండానే ఇవైతే తీసుకొచ్చినారండి. మాకైతే హ్యాపీ. ఎందుకంటే
అంటే తీసుకురావాలా అని అట్లా ఇట్లా అని ఏం కాదు. ఇంకోటి అంటే రాఖీ రాఖీ కట్టినప్పుడు డబ్బులు ఇప్పించుకోవాలా లేకపోతే గిఫ్ట్లు అవి ఇవి అనుకుంటా.
అట్లేం లేదు
వాడు నిన్న రాఖీ కడుతుంటే నేనేం తీసుకురాలేపా అన్నాడు. దానికి నేను నేనేం సమాధానం చెప్పినా అంటే, మేము రాఖీ కడుతుండేది నువ్వేదో ఇస్తావని కాదు, నెలకు ఒక్కసారి మమ్మల్ని చూసేకొచ్చినా చాలు అని అందుకని చెప్పినాను నేను.
అది. ఎందుకనంటే ఇంతకుముందు వచ్చినప్పుడు ఏమి ఇచ్చినాడు
అది శివుడిది టైం అట్లా వాచ్ అయితే ఇచ్చినాడు.
ఇట్లాంటిది అనమాట. కాకపోతే శివుడిది.
అవన్నీ మాకు అవసరం లేదు అని నేనైతే ఎన్నిసార్లు చెప్పినానో, వాళ్ళు వచ్చి నన్ను ఒక్కసారి చూసిపోతే అదే చాలు అనుకుంటాను.
సర్లే బాధపడద్దు. అయితే నా వరకైనా లత వరకైనా నేను గిఫ్ట్లు లతకి ఎందుకు ఇస్తా ఉంటా అంటే, సర్ప్రైజ్ ఎందుకు ఇస్తా ఉంటా అంటే తను హ్యాపీగా ఫీల్ అవుతుందని. వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి అయితే లత మాత్రం ఏమనుకుంటుందంటే, నాకేం గిఫ్ట్లు వద్దు, నన్ను ఒక్కసారి చూసిపోతే చాలు అనిపిస్తుంది అనమాట. అది తన మనసులో ఉండే బాధ. నిన్న ఒకరు కామెంట్ అయితే పెట్టినారు, పోయిన సంవత్సరం మీ తమ్ముడు వచ్చినాడు కదా మళ్ళీ ఎందుకు ఈ వేరే డ్రామాలు అని పెట్టినారు. పోయిన సంవత్సరం వచ్చినాడు, పోయిన సంవత్సరం
అవన్నీ డ్రామాలాగా కనిపిస్తుంటాయి. నా లైఫ్ లో ఎట్లుందంటే అందరి ఇళ్లలో ఆడపిల్లలాగా నేనైతే లేను. ఎందుకంటే
అందరూ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎవరు లేరు. అట్లా ఏం బాధ ఉన్నా, ఏం లేడీస్ ప్రాబ్లం ఉన్నా, ఇంకేదన్నా చెప్పుకోవాలనుకున్నా, ప్రెగ్నెన్సీ టైంలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చెప్పుకోవడానికి ఎవరు లేరు.
అయినా ప్రెగ్నెన్సీనే అనే కాదు, ఆడపిల్ల అంటానే ఏదో ఒకటి ఉంటుంది. అవన్నీ అందరితో చెప్పుకోలేను, నేనైతే చెప్పుకోలేను.
ఎందుకంటే చాలా డేస్ తర్వాత చూసింది. అంటే డెలివరీ అయినప్పుడు మేము వెళ్ళి చూసి వచ్చినాము, ఇక వాళ్ళకి రావడం కుదరలేదు, మాకు వెళ్ళడం కుదరలేదు అనమాట. ఇంకోటి ఏంటంటే పోయిన సంవత్సరం వాళ్ళ తమ్ముడు వచ్చినాడు, అప్పుడు కూడా రాడేమో రాడేమో అన్న టెన్షన్లోనే వచ్చినాడు కదా, అదే టెన్షన్ ఉండేది అనమాట. వచ్చే వరకు కూడా కన్ఫామ్ లేదు. మొన్
అంటే వాళ్ళు వస్తాం అని చెప్తారు కానీ వాళ్ళ ఇబ్బంది ఏముంటుందో తెలియదు, కానీ మళ్ళీ సడన్ గా రాకుండా అయితే ఉంటారు. అందుకే నేనేం నమ్మకం పెట్టుకోను అట్లా వస్తారు అని.
ఇంకో ఇంకోటి ఏంటంటే రాఖీ పండుగ తెల్లవారు వచ్చినారు, రాఖీ పండుగ రోజు రాలేదు.
నిన్న కూడా
ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ లేదు, వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడు ఇద్దరే కాబట్టి, మొగోళ్ళే కాబట్టి ఏం వాళ్ళకి ఏం తెలియదు, సరిగ్గా అర్థం కాదేమో. ఎందుకనంటే ఆడపిల్లలు చూసుకున్నట్టుగా ఎవరు చూసుకోలేరు కదా. వాళ్ళ అమ్మ ఉంటే మాత్రం అయ్యో నా కూతురింటికి పోవాలని ఉంటుంది, మొగోళ్ళకి అంతేం ఉండదు కదా అట్లా అన్నమాట. అందుకోసమే మేము ఎవరిని పాయింట్అవుట్ ఏం చేయము. రాఖీ పండుగ రోజు వస్తాడని అనుకున్నాము, రాలేదు. సెకండ్ డే వస్తాడా రాడా అన్న టెన్షన్లోనే ఉంది, వచ్చినాడు. అందుకోసమే హ్యాపీనెస్గా అయితే ఏడ్చింది అనమాట. అంతే, వస్తాడని నమ్మకం ఉంది కానీ రాలేదు, అది టెన్షన్ అయిపోయింది. ఎందుకంటే రాఖీ పండుగ అయిపోయింది ఇక రాడేమో అనుకున్నాం, వచ్చినాడు. వెయిట్ చేస్తున్నా అప్పటికి కూడా, ఎప్పుడు వస్తారు ఎప్పుడు. నేను పొద్దున పదింటి నుంచి వెయిట్ చేస్తుంటే వాళ్ళు రెండింటికో ఏమో వచ్చినారు కదా, రెండింటికో ఒకటిన్నరకు వచ్చినారు అనమాట. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి.
అట్లా వస్తున్నారని కూడా తను ఫోన్ చేసి మాట్లాడుతున్నా కూడా నాకేం అనిపించట్లేదు. ఎందుకంటే ప్రతిసారి వస్తామంటారు, రారు కదా, నేను ఎందుకు ఆశ పెట్టుకోవాలా అని నేనైతే సైలెంట్ గానే ఉన్నా.
అప్పుడు కూడా వర్షాలే పడుతున్నాయి కదా, అప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయి.
రెడీ రెడీ కూడా కాలేదు.
ఇంతకుముందు కూడా ఇరవై రోజుల కింద వస్తామని చెప్పినారు, అప్పుడు వర్షాలు పడుతున్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇక అప్పుడు క్యాన్సిల్ అయిపోయింది. నిన్న కూడా వర్షం పడుతుంటేనే వచ్చినారు కదా, ఇంకెట్లో దేవుని దయ వల్ల వాళ్ళు తడసలేదు, చిన్నపిల్లలు ఉన్నారని మాకు అది ఒక టెన్షన్ అయితే ఉండింది.
వచ్చిన
దేవుని దయ వల్లనైతే అంత వచ్చినారు, అంత హ్యాపీగా అయితే జరిగిపోయింది అనమాట. ఇది మా బ్లాగ్ అండి. లతకైతే పుట్టింటి నుంచి అయితే సీమంతానికి ముందే సారీ అయితే తీసుకొని వచ్చినారనమాట, కజ్జికాయలు అత్తరాసలు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరొకటం bye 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 bye.
bye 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 bye.